తన గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్క క్లస్టర్ ఇన్ఛార్జికి రుణపడి ఉంటానని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. తిరుచానూరు వ్యవసాయ మార్కెట్ వద్ద గల TDP cluster incharge JB Srinivas స్వగృహంలో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆత్మీయ కృతజ్ఞత సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆరణి శ్రీనివాసులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ 5, 6, 7, 8, 9 డివిజన్లలో తనకు అత్యధిక మెజారిటీ రావడానికి కృషి చేసిన క్లస్టర్ ఇన్ఛార్జ్ జేబీ శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి శ్రేణులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఎన్నికలను ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. భారీ మెజారిటీతో గెలిపించిన ఎన్డీఏ కూటమి శ్రేణులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని స్పష్టం చేశారు. కేవలం దొంగ ఓట్లతోనే భూమన కరుణాకర్ రెడ్డి గెలవడం జరిగిందని, అతనికి వారి అబ్బాయికి ప్రజాక్షేత్రంలో బలం లేదని అన్నారు. టీడీఆర్ బాండ్ల స్కామ్పై విజిలెన్స్ విచారణ చేయాలని సీఎం, డిప్యూటీ సీఎంలను కోరుతానని చెప్పారు. గత 5 ఏళ్లలో ఎవరైతే ఎన్డీఏ శ్రేణులను ఇబ్బందులు పెట్టారో వాళ్ళు శిక్ష అనుభవిస్తారని, 5 ఏళ్లలో ఎన్డీఏ శ్రేణులపై పెట్టిన కేసులను సీఎంకు చెప్పి ఎత్తివేయిస్తానని హామీ ఇచ్చారు. 5 ఏళ్లు గత ప్రభుత్వం ఎన్నో కష్టాలు పెట్టినా పార్టీ వెంట నిలబడిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ముఖ్య నాయకులు పసుపులేటి హరిప్రసాద్, రాజారెడ్డి, టీడీపీ ముఖ్య నాయకులు జేబీ రమణ, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమి జనసేన తెలుగుదేశం కూటమిగా ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకులైన మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఆత్మీయ అభినందన సమావేశం ఈ రోజు మనం ఈ రోజు ఆఖరి రోజు నియోజకవర్గంలో, అది మన సోదరులు జేబీ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో 5వ డివిజన్, 6వ డివిజన్, అదేవిధంగా 7వ డివిజన్, 8వ డివిజన్, 9వ డివిజన్, 5 డివిజన్లు కలిపి ఈ రోజు అక్కడ పనిచేసిన ముఖ్య నాయకులు, మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా సమావేశం యూనిట్ గా ఏర్పాటు చేసుకుని చాలా పురాతన పట్టణం కూడా అది ఆ ఏరియా. అటువంటి ఏరియాకు తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఈ 5 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి నాయకులు సోదరులు జేబీ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జనసేన పార్టీ అధ్యక్షులు మన సోదరులు హరిప్రసాద్ గారికి.
చరిత్రలో లేని విధంగా అత్యధిక మెజారిటీతో మనం అందరం కలిసి ఆరణి శ్రీనివాసులను గెలిపించాం. అలాగే జేపీ గారు ఆయన క్లస్టర్ లో అత్యధిక మెజారిటీ గెలిపించారు. సభలకు అందరి థ్యాంకింగ్ సభలకు ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే చాలా మంది గెలిచిన తర్వాత వాళ్ళు కనపడరు, ప్రజలకు అందుబాటులో లేరు, నాయకులకు అందుబాటులో ఉండరు. అలా కాదు, మనం నాయకులందరినీ కూడా మనం గెలిపించిన ప్రతి వార్డు నాయకులు కూడా మనం thanks చెప్పాలనే ఉద్దేశంతో ఆ ప్రోగ్రామ్ ని మన ఆరణి శ్రీనివాస్ గారు డిజైన్ చేసేందుకు అన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరి తరఫున అందరూ ఒకసారి పెద్దగా చప్పట్లు చెప్పి, ఎందుకంటే చాలా మంది ఎలక్షన్ అయినాక రిజల్ట్ వచ్చినాక మర్చిపోతారు. అటువంటిది ఈ ప్రోగ్రామ్ ని తీసుకుంటూ ఆయన ఎప్పుడు నిన్న కూడా మన బస్ స్టేషన్ చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది, అది కూడా వెళ్లి స్వయంగా చూసి ఖచ్చితంగా మనము ఈ యొక్క ప్రభుత్వంలో మనం తీసుకుని రావాలి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అని చెప్పి అన్న నిన్న కూడా బస్ స్టాండ్ విజిట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా అన్నగారి ఆధ్వర్యంలో Tirupati లో ఎప్పుడు లేని విధంగా డెవలప్మెంట్ కానీ అన్ని Tirupati అన్ని విధాలుగా ముందు పెట్టాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కోరారు. అలాగే ఆయన చెప్పారు కొండ మీద వెంకటేశ్వర స్వామి కింద శ్రీనివాసులు మీకు ఇస్తున్నామని. అలాగే శ్రీనివాసులు నన్ను మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి చరిత్ర ఒక చరిత్ర.
ముఖ్యంగా మా ఇంటికి ఈరోజు ఇచ్చేసిన మా క్లస్టర్ కృతజ్ఞతలు చెప్పడానికి విచ్చేసిన ఆరణి శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా నమస్కారం చెప్పుకుంటూ, ఈ రోజు ఈ 5 డివిజన్లో ఇంత మెజారిటీ రావడానికి కారణం కరుణాకర్ రెడ్డి కొడుకు పెట్టిన ఇబ్బందులే. మా వాళ్ళు ఎంత ఇబ్బంది పెడితే మా వాళ్ళు అంత కసిగా పనిచేస్తారు. ఆడాల మగాల ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేశారు, ప్రతి ఒక్కరి మీద రౌడీజం చేశారు. అయినా కూడా ఒక్కళ్ళు అదర్లా బెదర్లా. ఈ 2 సంవత్సరాల పాటు నాకు మామూలుగా సహకరించలేదండి వీళ్ళంతా, మామూలుగా సహకరించలేదు నాకు. ప్రతి ఒక్కళ్ళు ప్రతి దాంట్లో నన్ను నెంబర్ 1 ప్లేస్ లో పెట్టారు. ప్రతి ఒక్కరికి మా పేరు పేరున ప్రతి ఒక్కరికి, అంటే వీళ్ళు వాళ్ళని కాదు, నాకు పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలమ్మా. Thank you so much.